Bobby గారు ఇక్కడ సార్, నేను Venkat Venkat ten T V sir.
Bobby గారు.
Venkat గారు చెప్పండి చెప్పండి.
లాస్ట్ సంక్రాంతి అప్పుడు వాల్తేరు వీరయ్యతో చిరంజీవి గారు వర్సెస్ బాలయ్య గారు అలా చేశారు. ఇప్పుడేమో బాలయ్య గారు వర్సెస్ రామ్ చరణ్తో చేస్తున్నారు. ఎట్లా ఉంది ఇది? ఏంటి ఇద్దరు?
చెక్. నిన్న నైట్ ఈ క్వశ్చన్ తప్పకుండా అడుగుతాడు నాకు చెప్పాడు బాబీ. రాత్రి నాలుగున్నరకే వెళ్ళాం ఇక్కడి నుంచి. బట్ ఈ క్వశ్చన్ మీరు డెఫినెట్, నువ్వు చాలా ఫార్వర్డ్గా ఉన్నావు నాన్న, ఫ్రెష్గా వచ్చాడు చూడు ఆయన మార్నింగ్. టిఫిన్ తిన్నారా
కాదు,
ఇడ్లీ.
యా లాస్ట్ టైం చిరంజీవి గారితో వాల్తేరు వీరయ్య పండగకు వచ్చాం, ఇప్పుడు బాలయ్యబాబు గారితో వస్తున్నాం. నేను ఏ సినిమా చేసినా న్యాయంగా ధర్మంగా ఆ సినిమా తప్ప మనకి ఏమీ కనపడదు. పోటీలో మనం మనం చెప్ పెట్టాల్సిన ఎఫర్ట్స్ అన్నీ పెడతాం. తర్వాత ఈ సినిమాకి సంబంధించిన ప్రతి పాజిటివ్, ప్రతి సక్సెస్లోనూ ప్రోగ్రెషన్లోనూ చిరంజీవి గారు అన్ని అన్నీ నేను షేర్ చేసుకుంటుంటాను చిరంజీవి గారికి. అలానే రిలీజ్ గురించి కూడా ఆయనకి తెలుసు. ఆయన కూడా మోస్ట్ welcome Bobby అని ఆయన ఎంకరేజ్ చేసేవాళ్ళు. సీనియర్ యాక్టర్స్ గురించి మీకు తెలియదేం లేదు. సో సంక్రాంతి అనేది రెండు పెద్ద రెండు నుంచి మూడు పెద్ద సినిమాల్ని తీసుకోగలదు. సో అన్ని సినిమాలు బాగుండాలి, అన్ని సినిమాల్లో విజయం సాధించాలనే కోరుకుంటాం.
బాలయ్య గారి ఫ్యాన్స్కి వాళ్ళకి కావాల్సిన ఒక మాస్ ఎలిమెంట్స్ ఇప్పుడు టీజర్లో మీరు చూపించారు కదా, ఇంకా ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు దాంట్లోంచి?
అదే మీకు చెప్పా కదా, ఇది just glimpse, only title glimpse. Trailer, songs, full full cinema వచ్చేసరికి మీకు అర్థమైపోద్ది. Just glimpse.
Okay Thaman గారు, తమన్ గారు ఇక్కడ sir.
Thaman గారు తమన్ గారు తమన్ గారు సార్, ఇటు బాగున్నా సార్, మీరు ఎలా ఉన్నారు సార్?
Sir? Good మార్నింగ్ సార్, బాగున్నారు సార్?
ఇది ఇప్పుడు చాలా సినిమాలు ఏంటంటే చాలా ప్రొడ్యూసర్లు కొంతమంది మ్యూజిక్ డైరెక్టర్లు బిజీ షెడ్యూల్స్ వల్ల పోస్ట్ పోన్ చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. మీరేంటారంటే సంక్రాంతికి ఆల్రెడీ రెండు సినిమాలు ఉన్నాయి మీకు, రెండు బిగ్ సినిమాలు. అలాంటిది ఇప్పుడు పుష్ప టూ కూడా ఎత్తుకున్నారు. అసలు ఎక్కడ టైం సరిపోతుంది ఇవన్నీ?
నేను ఒక పార్ట్ వేశారు పుష్ప టూలో, మొత్తం బాధ్యత తీసుకోలేకపోయాను. ఎందుకైతే చాలా పెద్ద సినిమా అది అండ్ టూ మచ్ బిజినెస్లీ ఇన్వాల్వ్డ్. మన ప్రొడ్యూసర్స్ని దృష్టిలో పెట్టుకోవాలి, మనం ఛాలెంజ్గా తీసుకోవచ్చు కొన్ని విషయాలు, బట్ అట్ సేమ్ టైం మనం భయపడాల్సిన విషయాలు చాలా ఉంటాయి. పదిహేను రోజుల్లో మనం ఎలా మొత్తం సినిమా కంప్లీట్ చేయగలం? చాలా గొప్ప సినిమా, నిజంగా నేను సినిమా చూశాను, చాలా గొప్ప సినిమా. బట్ నేను ఒక పార్టే చేయగలిగాను, అది డైరెక్టర్ గారు హీరో గారు చాలా హ్యాపీ అండి. అంతే
అసలు మీ అసలు మీరు అంటే మీరు ధైర్యంగా చేసేస్తున్నారు, మీ ప్రొడ్యూసర్స్ని కూడా ధైర్యంగా ఉంచుతున్నారు. అది బ్యూటీ ఆఫ్ this film.
అంతే కదండి, ప్రొడ్యూసర్స్ అనేవాళ్ళు మనకి మదర్స్ లాగా, వాళ్ళ they are like so important. వాళ్ళు లేకుండా మన ఇండస్ట్రీ ఎలా జరుగుతుంది? వాళ్ళకి రిలీజ్ డేట్స్, వాళ్ళకి ఎన్నో లాజిస్టిక్స్ ఉంటాయి, దానికి తగినట్టు మనం పనిచేయాల్సిన సిచ్యువేషన్స్ ఉంటాయి. So always I'm on the producer side అండి. సో వాళ్ళు ఎలా వాళ్ళు సినిమా రిలీజ్ చేయాలనుకుంటున్నారో I try to give them confidence and అది నా భుజాల మీద వేసుకుని I try to finish my on time అండి.
Thank you అండి, looking forward.
Thank you sir, thank you sir.
Bobby గారు, బాబీ
వంశీ గారు, వంశీ గారు ఇక్కడ, వంశీ గారు, వంశీ గారు
చెప్పండి అన్న.
సార్.
సార్ ఒక
సార్, ఒక డ్రీమ్ కమ్ ట్రూ లాగా అనిపిస్తుందా మీకు? ఎందుకంటే బాలకృష్ణ గారి కాంబినేషన్లో మీరు ఎప్పటి నుంచో ఒక ఆ, ఆ, సినిమా చేయాలని ట్రై చేస్తున్నారు. ఇప్పుడు విజువల్స్ చూసిన తర్వాత ఒక I feast కనిపించింది. నిజంగా ఒక ఫ్యాన్ ప్రొడ్యూసర్ అయితే ఎలా ఉంటుందో ఆ రేంజ్ కనిపించింది విజువల్స్లో కానీ, అపీరియన్స్లో కానీ, బాలకృష్ణ గారి అపీరియన్స్లో కానీ. సంక్రాంతికి ఆ, ఒక ఒక అవుట్ స్టాండింగ్ ఫిల్మ్తో రావటం అనేది ఒక సాంప్రదాయం అవు అవుతూ పోతుందా? అంటే లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ కంటిన్యూస్ సంక్రాంతికి వస్తున్నారు.
అంటే ముందు మీరు అన్నట్టు నేను బాబీ అదే ఇప్పుడు లాస్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్ నుంచి బాలకృష్ణ గారిని ఎలా చూస్తున్నారో అలా కాకుండా కొత్త రకంగా చూపిద్దామని ఇప్పుడు విజయ్ కార్తిక్ అన్నని జైలర్ అయిన తర్వాత తను తీసుకురావడం, ఇట్లాంటి విజువల్స్ ప్లాన్ చేయడం, చెప్ బాబీ చెప్పినట్టు ఇది అసలు మీకు నథింగ్. సినిమాలో ఒక ఐదు బ్లాకులు, నేను ఐదు బ్లాకులు చూశాను థియేటర్లు, రేపు మామూలుగా ఉండదు. ఒక ఐదు బ్లాకులు సినిమాలో ఇది అసలు మీకు నథింగ్. చిన్న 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 అన్నిట్లో చిన్న చిన్న ముక్కలు కట్ చేశాడు బాబీ ఊరికే మీకు చూపిస్తానికి. అసలు మీకు ఇంటర్వెల్ షాట్లో ఒక స్క్రీన్ సగం స్క్రీన్ డివైడ్ అయ్యి ఒక చోట బాబు ఒక సైడ్ Bobby Deol గారు, ఒక సైడ్ బాలకృష్ణ గారు ఉంటారు. ఆ సీన్కి మీరు వెయిట్ చేయండి.
బాబీ గారు.